5 నిమిషాల్లో రాకపోయారు అనుకోండి, మేకప్ తీసేస్తుంది, చూడలేక.
చికెన్ బిర్యానీ.
రెండు తీసి.
Veg fried rice.
రోజా గారు, రోజా గారు, సౌందర్య, మీనా.
వెళ్ళండి వెళ్ళండి. Happy new year అడ్వాన్స్గా అందరికీ. సో ఫస్ట్ న్యూ ఇయర్ అంటే మీ ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం మనకు ముఖ్యంగా కదా. అదిగోండి, అమ్మ ముగ్గు పెడుతుంది, చూపిస్తాను చూడండి. నేను కలర్స్ వేస్తా. ఇదిగోండి, ఈ ఇయర్ మా న్యూ ఇయర్ ముగ్గు ఇలా స్టార్ట్ అయింది. నేను డిజైన్ వేసేసి చాక్ పీస్తో వచ్చేసాను. అమ్మ పిండి వేస్తుంది. ఇంకా వీటి కలర్స్ వేస్తే బాగుంటుంది. ఈ చిన్న ప్లేస్, ఆ రోడ్డు అంతా వేయకూడదు. ఈ చిన్న ప్లేస్లో చిన్నగా వేసుకుందామని చిన్నగా ఇలా వేసాము. కలర్స్ వేసాక ఇదే బాగుంటుంది అనమాట. సో ఈడైతే ఒకలం అది వేసాక ఒకలం ఇదే ఇలా పట్టుకోవాల్సి వస్తుంది. అసలు చంక దిగట్లేదు అనమాట. ఇప్పుడు ముగ్గు వేసాక ఫ్రెండ్స్తో చిన్న గెట్ టుగెదర్ పార్టీలా ఉంది, వెళ్తానన్నమాట. కదా రిషి బాబు, నువ్వు వస్తావా పార్టీకి? Do you want come with me? Are you excited? Are you excited? Yes. Are you excited నాన్న? Look here, look here, look at here, look here నాన్న. Are you excited? No.
So colours వేయటం కూడా అయిపోయింది. మా వీధిలో 3 హౌసెస్ ఉంటాయి. అందరూ ఒకేసారి బయటకు వచ్చి అలా మాట్లాడుతూ ముగ్గు వేసుకోవడం బాగుంది. ఫస్ట్ అనమాట, ఫస్ట్ టైం ఎర్లీగా ముగ్గు వేసాం, లేదంటే 12 వరకు ఇదే పని ఉండేవాళ్ళం.
మొత్తం అప్పుడు చూపిస్తాను.
సో ఈరోజు కంగారుగా పార్టీకి వెళ్ళాలని చెప్పి తొందరగా అలా వేసేసి, ఇంకా నేనే అప్పటికి లేట్ అనమాట, లేట్ క్యాండిడేట్ని.
మేడం గారి ముగ్గు బాగుంది. ఇలా
సో ఇంకా రెడీ అయ్యి వెళ్ళి మళ్ళీ అక్కడ డిన్నర్ చేసి అమ్మ కోసం కూడా తీసుకొచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి వెళ్ళాను అనమాట. సో
వెళ్తున్నాను. Bye mummy, happy new year advance.
Happy new year అడ్వాన్స్గా.
Advance happy new year. మళ్ళీ వచ్చి మళ్ళీ కలుస్తాను.
అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్.
ఓకేనా, టాటా. అనమాట మా పార్టీ వెన్యూ. సో లైట్ భలే ఉంది, మరి తెల్లగా కనిపించేస్తున్నాను. సో మా ఫ్రెండ్స్ అందరినీ చూపిస్తాను చూడండి. హలో, హాయ్ చెప్పండి అందరూని. Hello friends group, say hi చెప్పండి, హాయ్ చెప్పండి. Hi, we are going to రచ్చ రచ్చాను. హాయ్ చెప్పరా మీరు కూడా? ఈయన విలేకరు గారు, గుర్తుపెట్టుకోండి.
వీడియో తీస్తున్నాను మా ఆయన గారికి. అవును, మా ఆయన గారు కూడా వీడియో.
నాకు ఈ పార్టీకి సంబంధం లేదు.
మళ్ళీ చెప్పండి.
నాకు ఈ పార్టీకి సంబంధం
అదేం లేదు, పార్టీకి హెడ్ కర్త కర్మ క్రియ వీళ్ళిద్దరేనండి, wife and husband. Thanks for the party. ఏంటి వీడియో? సారీ, అలా కిడింగ్ అన్నమాట. తీస్తా మీ ఇద్దరికి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి. కారం అంట. ఫ్యాన్ వేయచ్చు కదా, ఫ్యాన్ ఆన్ చేయండి. హాయ్ హాయ్ బోలో. हिंदी आता है? ఒడియా आता है? ఒడియా मेरे को थोड़ा थोड़ा आता है. ఓకే, ఇదండి ఫ్యాన్ అయినా మీరు వేసినారు. యాక్చువల్లీ నాకు అత్త అండి, కానీ అక్క అక్క అనమని ప్లీజ్ ప్లీజ్ అక్క అని
ఇంకా కాదు, ఇంక చెల్లి అయిపోగలరు, జాగ్రత్త.
అయిపోయినా
వీడియో చూసిన వాళ్ళు అంటే నిజంగా ఆవిడ చెల్లి, నువ్వు అక్కలాగా ఉన్నావు అంటారు.
వదిన
అవునా, కామెంట్ చేయండి మీరు. నేను తిరిగి అక్కలా ఉంటే కామెంట్ చేయండి. చెప్పండి స్టార్టింగ్. అలా కాదు.
వసే, నువ్వు యూట్యూబ్ లో పెడితే దాన్ని కట్ చేయమంటారు ఇప్పుడు నీ ఇష్టం. డైటింగ్ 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 మా వదిన డైటింగ్.
అది ఫోటో కాదు, వీడియో.
ఆ సీక్రెట్ దగ్గర పెడితే తెలిసిపోద్ది.
ఎలా ఎంజాయ్ ఎంజాయ్ రచ్చ రచ్చగా ఉంటది అనమాట అది.
సో ఇదే అనమాట ఈ ఇయర్ మా పార్టీ గ్యాంగ్ అంతా. సో పిల్లల కోసం నూడిల్స్ ప్యాక్ చేయించా, పెద్దవాళ్ళకి చికెన్ బిర్యానీ అండ్ వెజ్ వాళ్ళకి వెజ్ ఫ్రైడ్ రైస్. సో ఏమైందంటే నూడిల్స్ చాలా కారంగా ఉన్నాయంట, పాపం పిల్లలు తినలేకపోయారు. సో అదే ఇక్కడ డిస్కషన్ నడుస్తుంది. సో ఇక్కడ వాళ్ళు చూడండి.
నూడిల్స్ ఎలా ఉంది?
చాలా కారంగా ఉందండి.
చాలా కారంగా ఉందా?
సో పిల్లలంతా హ్యాపీ కారం న్యూ ఇయర్ అని చెప్పి అనుకుంటున్నారు ఇక్కడ.
ఏంటి అందరికి ఇయ్యనా ఈ పొట్లాలు? ఇయ్యనా అందరికీను?
ఏటో చూడాలి.
ఇవి క్యాండిడేట్స్ అన్నమాట. ఏంటవి? ఏంటి? ఆహా, పొట్లాలు ఇందులో ఉన్నాయి. ఇదిగోండి బిర్యానీ పొట్లాలు. సో ఇప్పుడు ఇంకా డిన్నర్ చేయబోతున్నాం. ఇదిగోండి. అయ్య బాబు, గేమ్స్ ఇంకెప్పుడు ఈ సోదే సరిపోయింది ఇంకా. మరి వెజ్, నేను నాన్ వెజ్.
సో ఇంకా భోజనాలకి అయితే కూర్చున్నాము. పొట్ట నొప్పి వచ్చేంత పిచ్చ కామెడీ, నవ్వుతూనే అసలు భోజనం పైన అంత కాన్సన్ట్రేషన్ లేదు, కానీ అందరం కూర్చొని ఇలా జోక్స్ వేసుకుంటూ తినటం చాలా భలే అనిపించింది. ఇంకా గేమ్స్ ఆడటానికి టైం చాలా తక్కువ అయిపోయింది.
చికెన్ బిర్యానీ
రెండు తీసి
వెజ్ ఫ్రైడ్ రైస్.
సో భోజనం చేస్తూ పిక్స్ మెయిన్ కదా ఇప్పుడు మ్యాండేటరీ, ఏది చేసినా ఫొటోస్ వీడియోస్ దానిపైన కాస్త కాన్సన్ట్రేషను, ఈ జోక్స్ పైన కాన్సన్ట్రేట్ చేస్తూ చాలా జోక్స్ ఇక్కడ 2-3 పంచులు ఇస్తారు చూడండి. ఒరిజినల్ వీడియో పెడితే చాలా క్లమ్జీగా ఉందని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది.
5 నిమిషాల్లో రాలేదనుకో.
పంచుతుంది కదా, మీరు
5 నిమిషాల్లో రాకపోయారు అనుకోండి, మేకప్ తీసేస్తుంది, చూడలేక. అందరూ ఫోటో వీడియో కాల్ ఉంటే ఆవిడ మాత్రం కదా. ఎందుకు ఇలా
సో విన్నారు కదా, ఇలా అన్నమాట. పంచులు పంచులు అసలు గ్యాప్ లేకుండా అందరం ఒకే చోట ఉంటే ఇలా. సో ఇక్కడ మీరు చూస్తున్న most of the persons working ఉమెన్సే, government employees ఉన్నారు. సో అందరూ ఒకే చోట అలా కలిసి ఆ నైట్ని చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో భోజనాలు అయిపోయినాక అదిగోండి క్లీనింగ్ సెక్షన్ కూడా, వీళ్ళిద్దరూ వదిన ఆడపడుచు లెక్క. సో పంచులకి అసలు లోటు లేదు. ఇగో ఈ గ్రీన్ డ్రెస్ అక్క పైన అందరూ వేసుకున్నారు పాపం. సో she so sweet అనమాట. క్లీనింగ్ అయిపోతే ఇక్కడే ఇంకా బయటనే ఇంట్లో కంజెస్టెడ్ ఉంటుంది కదా.
వచ్చేసి డిన్నర్ అంతా అయిపోయినాక it's games time. ఇప్పుడు ఏ గేమ్ ఆడుతున్నాము?
ఇచ్చేలే.
గేమ్ పేరు చెప్పండి.
డ్రాయింగ్.
Putting tail.
Giraffe.
Giraffe బోర్డుకి జిరాఫీ వేసి బోర్డులో దానికి తోక గీయాలంట.
కాకపోతే తోక ఈవిడ ముందు పెట్టింది, వెనక పెట్టలేదు.
పెట్టాలి మనం ఎక్కడ.
ఇక్కడ గేమ్ వచ్చేసి కళ్ళకి గంతలు కట్టేసి బోర్డు పైన ఒక బొమ్మ వేసాం కదా, దానికి తోక కరెక్ట్ ప్లేస్లో ఎవరైతే గీస్తారో వాళ్ళే విన్ అనమాట. సో ఫుల్ కామెడీ క్రియేట్ అయింది అసలు అక్కడ. ఒకరు మూతి దగ్గర వేసిన వాళ్ళు, వేరే వేరే స్పాట్స్లో వేసిన వాళ్ళు అనమాట.
అక్కడే తోక.
సూపర్.
అబ్బో, ఇది నా టర్న్ చూసారా, నేను మరీ ఓవర్ థింక్ స్మార్ట్. ఆ బోర్డ్ని ఉల్టా ఏమైనా చేశారో ఏమని బోర్డ్ని నాలుగు వైపులు చూస్తారు అనమాట, ఉల్టా చేశారేమో అనుకో. సో ఆ గేమ్ అయినాక ఇది ఇంకో గేమ్ అనమాట. అంటే ఆర్మ్స్తో రెండు బెలూన్స్ని పట్టుకొని స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండ్ పాయింట్కి ఎవరైతే తొందరగా టచ్ చేసి వస్తారో వాళ్ళు విన్ అనమాట. సో అందరూ ఒకేసారి ఆడుంటే
స్టార్ట్. మధ్యలో ఉండిపోయి టచ్ చేయలేదు, టచ్ చేయలేదు గాయత్రి, టచ్ చేయలేదు. ఎస్, టచ్ చేయలేదు, లేదు లేదు. స్టార్ట్. వెళ్ళండి వెళ్ళండి.
ఫైనల్గా ఈ గేమ్లో నేనే విన్ అయ్యాను అనమాట. సో విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ప్లాన్ చేసాము. సో చాలా రోజుల తర్వాత ఇలా అందరితో గేమ్స్ ఆడడం భలే ఫన్ క్రియేట్ అయింది. సో ఇంకా ఈ టూ గేమ్స్ అయ్యేసరికి 12 అయిపోయింది. So cake cutting. So cake cutting అయింది. Wishing you all a very happy new year. మీ అందరికీ 2025 చాలా హ్యాపీగా ఉండాలి అని నేనైతే మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నా. సో ఇక్కడ కేక్ కటింగ్ అయినాక ఇలా తినిపించుకుంటూ, కేక్ రాసుకుంటూ, ఫొటోస్ తీసుకుంటూ కొద్ది టైమ్స్ ఇలా స్పెండ్ చేసాము. ఇవైతే మ్యాండేటరీ, అందరూ చేసేది. సో ఇక్కడ కేక్తో పాటుగా డ్రింక్, స్వీట్, ఇంకా వచ్చేసి మిక్సర్, చాక్లెట్స్ అన్నీ పెట్టాం. బట్ ఈ ఎంజాయ్మెంట్ హడావిడిలో, ఆ మ్యూజిక్లో ఎవ్వరూ ఏం తినలేదు, అసలు వేస్ట్ అయింది. ఆ స్వీట్స్ అవి అన్నీ ఇంకా ప్లేట్స్లో అరేంజ్ చేసి అలానే ఉండిపోయి. సో ఇక్కడ కేక్ కటింగ్, అదే పిక్స్ అదంతా అయినాక ఇంకా మ్యూజిక్ ఆన్ చేసి డాన్స్ చేద్దాం అన్నట్టు కొన్ని స్టెప్స్ ఏదో వచ్చి రానట్టు వేసాము, గుంపులో గోవిందలాగా. So everyone enjoyed a lot అనమాట. ఎవరిని జడ్జ్ చేయొద్దు, ఎవరు ప్రొఫెషనల్స్ కాదు, but still we enjoyed. So అది ఇంక ఇక్కడ మీతో ఎక్స్ప్లెయిన్ చేసేది ఏం లేదు. I hope మీకు ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేశాను. అంటే ఒక కొత్త బాబు పుట్టినాక ఇంకొంచెం ఎనర్జీ డబుల్ అయినట్టు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా చూడండి.
ఉన్నారు కదా ఆరుగురు. వెయ్యి.
సో అలా కొద్దిగా ఎంజాయ్ చేసినాక ఇంకా గిఫ్ట్ గేమ్లో గెలిచిన వాళ్ళకి గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూషన్. సో ఎక్కువ గేమ్స్ ఆడలేదు, బట్ స్టిల్ ఇదొక బ్యూటిఫుల్ మూమెంట్ కదా. So we cherished our moments అనమాట. సో
25.
కంగ్రాచులేషన్స్.
Thank you.
రండి, మన ఇద్దరు పర్సనల్ మాకు ఏంటది గేమ్ అది?
సంకలో బెలూన్ గేమ్. Thank you.
సంకలో balloon game.
పెట్టు సంకలో, పెట్టు సంకలో.
అందులో మా ఇద్దరికి పర్సనల్ గిఫ్ట్ గా ఇచ్చారు. Thank you.
ఇందులో మనిషి రూపాయి కూడా ఇవ్వండి.
అలాగే game అదే కదా.
Thank you Thank you మాత్రమే. Thank you, thank you.
So ఇది ఫ్రెండ్స్ మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే చాలా 2025 very special beginning అనమాట. సో ఇట్లానే హ్యాపీగా ఇయరంతా ఉండాలని విష్ చేస్తున్నా. సో మీ అందరికీ కూడా మంచి విషెస్ నా తరఫు నుంచి. I hope మీకు ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please let me know in the comment section and please like చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుస్తాను. టాటా, బాయ్.